హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొంతమందికి పాత నాణాలను వస్తువులను స్టాంప్లను సేకరించే అలవాటు ఉంటుంది అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు ఇలాంటి పాత నాణ్యాలను అమ్మకానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఇండియాలోని మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్ స్టాంప్స్ నోట్లు మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు ట్రేడర్లు కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు మీ దగ్గర ఉన్న రేర్ యునిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొడతారు ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు రాజుబొమ్మ భగత్ సింగ్ లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది లేటెందుకు మీరు కూడా ఒక్కసారి లక్ష్ లక్ పరీక్షించుకోండి వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్లో వెళ్ళండి ఒక్క ఐదు వందల నోటుతో మీరు వేలు సంపాదించవచ్చు అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది సీరియల్ నంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా మారుతాయి వాటిని కొనేందుకు చాలామంది రెడీ అవుతుంటారు మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ రెండు సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు ఐదు వేలు పొందే ఛాన్స్ ఉంది అదే ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువ ఉంటే మీరు ఆ నోటుకు బదులు పదివేలు పొందొచ్చు మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉంటాయి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్